దీనివల్ల దాన్ని ఇలా ఎందుకు కోపంగా అంటున్నానంటే, దీనివల్ల ఏం జరుగుతుందంటే ఆ రోజుల్లో ప్రేమించుకున్న వాళ్ళు ఈ వంక పెట్టుకొని కలుసుకోవడం, ఒకరినొకరు చూసుకోవడం, నువ్వెలా ఉన్నావు అంటే ఆమె కష్టాల కడలు అనమాట, కన్నీటి కడలంతా చెప్తుంది.
హ్మ్.
ఇంట్లో బాగున్నా కూడా కొత్త కొత్తవి గుర్తు చేసుకొని అంటే అప్పుడు గుర్తొస్తాయి అనమాట లోపాలు. అప్పటి వరకు ఈ పాత రోజుల్లో ప్రేమించిన అబ్బాయి కనపడంగానే తను పడే కష్టాలన్నీ అప్పుడు గుర్తొస్తాయి. అప్పటి వరకు ఆమెకి ఇద్దరు పిల్లలు పుట్టేసి ఉంటారు, స్కూల్స్ పోతుంటారు, కొంతమందికి టెన్త్ క్లాసులు అయిపోయి డిగ్రీలు కూడా ఎలగబెడుతుంటారు. అయినా సరే ఆవిడ లేనిపోని కష్టాలను తెచ్చుకుని మా అత్తయ్య ఇలా నిన్ను చేసుకుంటే నా లైఫ్ బాగుండేది, ఏం బాగుండేది, ఎంత వరస్ట్గా ఉండి ఉండేది, దానికి అది తెలీదు, వీడికి తెలియదు. ఆ నా లైఫ్ ఇటు, వాడు కూడా నా భార్య నన్ను బాగా వేధిస్తుంది, హింసిస్తుంది, అసలు నిన్ను చేసుకుని నా జీవితం పువ్వుల బాట, నా ముళ్ళ బాటలో ఉన్నాను ఇప్పుడు అని చెప్పి ఈయన లేనిపోని కష్టాలు ఈయన గుర్తు చేసుకుంటాడు. అప్పుడెప్పుడో ప్రేమించుకొని ఉంటారు అనమాట. ఇలా మాట్లాడుకోవడం వల్ల ఏం జరుగుతుంది, మళ్ళీ వాళ్ళ మధ్య ఒక ఒక రిలేషన్ ఏర్పడుతుంది. రిలేషన్ అంటే it's not a తప్పుగా నేను అనట్లేదు, రిలేషన్ అంటే మీన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది మాట్లాడుకోవడం. ఎందుకు ఫోన్లు తగలడ్డాయి కదా, సెల్ ఫోన్లు, చక్కగా మాట్లాడుకుంటారు, చక్కగా మళ్ళీ మొదలు మళ్ళీ మొదలు వస్తుంది అనమాట.
హ్మ్. చాటింగ్‌లు.
పాత కథ అంతా మళ్ళీ రిపీట్ అవుతుంది. ఇంకా ఈమె ఇంక ఇంట్లో సంసారం అంతా అందరూ అలా చేస్తారు అనట్లేదమ్మా, అలా చేసే అవకాశం ఉంది అని చెప్తున్నాను నేను. ఇప్పుడు ఎక్కడ ఉంది మేడం అంటే సంగారెడ్డిలో మొన్న రజిత కేసులో ఏమైంది, ఆమె కూడా అంతకుముందు పాత ఫ్రెండు శివ అనే అతను ఇలాంటి Get Together పార్టీలోనే తగలడితే అమ్మగారు ఆయనతో మళ్ళా రిలేషన్ డెవలప్ చేసుకొని మళ్ళా ఫోన్లు మాట్లాడి.